Audio Jungle.
Colony, Balaji Nagar, Sai Ganesh colony వచ్చిన సోదరి సోదరులందరికీ నమస్కారం. అలాగే సోదరులందరికీ నమస్కారం. మీ అందరి ఆశీర్వాదంతో మీ అందరికీ తెలుసు నేను గెలవడం, మీరు నేను రాకున్నా కూడా నన్ను గెలిపించినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈరోజు మీరు పెద్ద ఎత్తున వచ్చి కాంగ్రెస్ పార్టీని అభిమానించి కాంగ్రెస్ పార్టీ ఇచ్చే పథకాలను ఆకర్షించి మీరందరూ వచ్చినందుకు మరొకసారి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. వచ్చిన అంతకుముందు కూడా కొన్ని కాలనీలు తిరిగాను. అక్కడ ఉన్న సమస్యలు చూస్తే చాలా బాధ వర్ణనాతీతం. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం మనందరినీ ఆశీర్వదించి ఇల్లు లేని నిరుపేదలకు ఇల్లు ఇవ్వడం, మహిళలకు ఎవరైతే ఒంటరి మహిళ ఉన్నారో వారికి పింఛన్ ఇవ్వడం, అలాగే ఆరోగ్యశ్రీ కూడా మీ అందరికీ ఆ పథకం చేరాలని, ఇంకా ప్రతి ఇంట మహిళ గృహిణికి ఎవరికైతే ఇరవై ఎనిమిది వందల రూపాయలు ఇస్తామని వాగ్దానం చేసిండ్రు, అలాంటి పథకం మీ అందరికీ రావాలని నేను సాయశక్తుల నా యొక్క కృషి చేస్తాను. అలాగే సోదరులు అక్కడ చెప్పిండ్రు ఇంటి నెంబర్లు రా రాలేదని. ఇప్పుడు మనకు ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి నేను ఏం వాగ్దానం చేయలేను. తప్పనిసరిగా నేను ఆ కాలనీలన్నీ కూర్చొని నేను తప్పనిసరిగా సమీక్ష చేసి ఏ విధంగా మీకు నా వంతు సాయం చేయగలుగుతానో నేను తప్పనిసరిగా సాయం చేస్తానని మాటిస్తున్నాను.
నేను ఏదో నా వ్యక్తిగత ప్రయోజనాల కోసం నా కోసం రాలేదు. తప్పనిసరిగా సేవా దృక్పథంతో వచ్చాను, సేవ చేస్తాను. తప్పనిసరిగా నేను నాయకుని కాదు, సేవ చేస్తాను. నా శాయశక్తులు హండ్రెడ్ పర్సెంట్ మీకు న్యాయం జరిగే దిశగా పోతాను. ఎందుకంటే నేను నాకు అంటే ఏమంటారు, తనకు మించి దైవం చేయలేను. అంటే ప్రభుత్వం ఏదైతే చేయగలుగుతుందో అంత నేను శాయశక్తిలో మనకు ఎక్కువ వచ్చే విధంగా, ఎందుకంటే వీలైతే సీఎం గారితో కొట్లాడి ఎక్కువ ఇల్లు తెచ్చే విధంగా మీకు అక్కడ ఉన్న ప్రతి ఎవరైతే ఇల్లు లేని నిరుపేదలు ఉన్నారో, అలాగే స్థలం లేకుండా ఉన్నారో వారందరికీ వచ్చే విధంగా, వీలైతే అక్కడ అపార్ట్మెంట్స్ లాగా కట్టించే విధంగా నన్ను నేను డబుల్ బెడ్రూమ్ కట్టించే విధంగా నన్ను నేను ముందుకెళ్తాను. ఎందుకంటే మీరందరూ నాకు సహాయం చేశారు. తప్పనిసరిగా మీ సహాయం నిస్వార్థమైంది. ఆ సహాయాన్ని నేను ఎన్నడూ కూడా మర్చిపోలేను. మీ సహాయాన్ని నేను తప్పనిసరిగా ఈ రుణంగా నన్ను తీర్చుకునే విధంగా నేను పనిచేస్తాను. మీరు నేను గతంలో నేను సిక్కై రాలేదు, యాక్చువల్గా సమయం లేకుండే. నాకు ఇరవై ఎనిమిది రోజులలో టికెట్ ఇచ్చింది, మీ అందరికీ తెలుసు. రెండు మూడు దఫాలలో టికెట్లు ఇచ్చింది. మొదటి దశలో వస్తేనేమో అన్ని ఊర్లు తిరుగుతుంటుంది, రెండో దశలో కూడా ఇవ్వలేదు. లాస్ట్ దశలో నాకు టికెట్ ఇచ్చింది. అప్పటికి మధ్యలో నేను ఎండలో తిరిగి తిరిగి సిక్ అయిపోయినా, నిద్ర లేకుండా. అంటే రాత్రి పౌళ్ళు పొద్దున్న ఆరు గంటలకు లేస్తే, నాలుగు గంటలకు లేస్తే మళ్ళీ రాత్రి ఏడు గంటల వరకు తిరిగి నిద్ర లేకుండా, మళ్ళీ పొద్దున్నే నాలుగు గంటలకు లేచి నాలుగైదు గంటలకు లేచి తిరగడం, అన్ని గ్రామాలను మ్యాక్సిమం కవర్ చేసిన ఈ సోదరులందరూ నాకు ఖాళీ పేరుతోనే, అంటే నాగరాజు అనే వ్యక్తి బలమైన వ్యక్తి, నాయకుడు వచ్చాడు మనకు సాయం చేస్తాడని ఒక అపారమైన నమ్మకంతో నా పైన ఓట్లు వేసారు మీరు. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా నేను మీకు నిస్వార్థంగా పనిచేస్తాను. ఇండ్లు వచ్చే సమయంలో కానివ్వండి, నాకు ఇప్పుడు ఇప్పుడు ప్ర ప్రధానంగా మూడు వేల ఐదు వందల ఇండ్లు ప్రతి కాన్స్టిట్యున్సీకి డిక్లేర్ చేసింది. బహుశా ఎలక్షన్ కూడా అయిపోయాక అందులో ఎన్ని మనకు రాగలుగుతాయో అన్ని నేను తెస్తాను. లేదంటే అక్కడ ఏ విధంగా చేయాలనో ఆ విధంగా నేను సమీక్ష చేసి చేస్తాను. అందులో ఎవరికి కూడా ఒక పది రూపాయలు మీరు ఎవరికి ఖర్చు పెట్టద్దు, ఎవరికి పైసా ఇవ్వకండి దయచేసి. బ్రోకర్లకు ఎవరైనా ఇస్తే నేను డైలీవేర్ ఎమ్మెల్యే నెంబర్ ఉన్నది, మిమ్మల్ని ఎవరైనా డబ్బులు అడిగినా మీ దగ్గర ఇల్లు ఇప్పిస్తానని మోసపూరిత మాటలు చెప్పినా ఆ నెంబర్ కాల్ చేసి చెప్పండి. మీ పేరును కూడా గోప్యంగా ఉంచుతాం తప్పనిసరిగా. మీకు ఒక పైసా పడకుండా మెడికల్ రియంబర్స్మెంట్ కూడా మీకు ఎవరికి డబ్బులు ఇవ్వని అవసరం లేదు. తర్వాత కళ్యాణ లక్ష్మి అనేది ఉంటుంది, అందులో కూడా మీకు ఎలాంటి ఎవరికి కూడా డబ్బులు ఇవ్వకుండా నేను జాగ్రత్తలు తీసుకుంటాను. ఇంకా మీకు వచ్చే ఏ ఫలాల్లో కూడా ఎవరు కూడా ఒక పది రూపాయలు ఆశించకుండా పనిచేస్తున్నాం. ఇంతియాజ్ కూడా అదే విధంగా నిస్వార్థంగా ఒక పది రూపాయలు ఆయన జేబులోకి ఖర్చు పెట్టి పనిచేస్తున్నాడు తప్ప మీ దగ్గర పది రూపాయలు తీసుకొని పనిచేసే నాయకుడు వద్దు మనకు. సాయంత్రం అయితే బాటలు కావాలి, తాగాలి. నేను నాకు తాగే అలవాటు లేదు, తిరిగే అలవాటు లేదు, ఎలాంటి అలవాటు లేవు. కాబట్టి ఇంతాజ్ కూడా అలాంటి వ్యక్తిని నేను చూసి మిమ్మల్ని అక్కడ ప్రెసిడెంట్గా పెట్టాను. కాబట్టి తప్పనిసరిగా పూర్తి విశ్వాసం ఉన్నది ఇంతాజ్ మీద, రవి మీద, సోదరుని మీద, అలాగే రాజేంద్ర అన్న మీద కూడా నమ్మకం ఉంది, యూత్ సురేఖ సునీల్ మీద, లింగస్వామి, అందరికీ పేరు పేరున మహేష్, మీరు అందరు రా బ్రదర్ రామనన్ రామన్న, మీరందరూ ఎవరైతే బడుగు బలైన వర్గాలు ఉన్నారో వారికి నిస్వార్థంగా సారంగం మీరందరూ కూడా పనిచేయాలని నేను కోరుకుంటున్నా. మనం వీలైతే పది రూపాయలు మన జైలుకి వెళ్ళి పెట్టుకుందాం, కానీ గరీబుల దగ్గర అమాయకుల దగ్గర పైసలు ఆశించకుండా పనిచేద్దాం. మీకు అన్ని విధాల సహాయం పడే విధంగా ఉంటాను నేను ఈ మీ అందరం ప్రామిస్ వాగ్దానం చేస్తున్నా. సో ధన్యవాదాలమ్మా అందరికీ.
ఇన్ని ఫోటోలు తీసినా తీసినా.
ఇప్పుడు మనకు కావ్య, కడియం కావ్యను మనకు పార్లమెంట్ అభ్యర్థిగా మనకు నిర్ణయం తీసుకున్నాం. అ- అధిష్టానం నిర్ణయించి కడియం కావ్య డాక్టర్ ఆమె. సో ఆమె కూడా నిస్వార్థంగా పనిచేస్తుంది మనకు. వీలైతే అక్కడికి మెడికల్ క్యాంప్ కూడా నేను వారితో ఏర్పాటు చేస్తాను మనకు. సో that మనకు ఇలాంటి ఆ, విద్యావంతులు రావడం చాలా గొప్ప విషయం. ఆ అమ్మాయి డాక్టర్, సో వాళ్ళ హస్బెండ్ కూడా డాక్టర్. వాళ్ళు ఇద్దరు కూడా ప్రేమించి పెళ్లి, ప్రేమ వివాహం చేసుకున్నారు. ముస్లిం అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు కాబట్టి అంత గొప్ప పెద్ద మనసున్న అమ్మాయిని మనం అందరం ఆశీర్వదించి పెద్ద ఎత్తున గెలిపిస్తే తప్పనిసరిగా మనకు సెంట్రల్ నుండి కూడా, అంటే గవర్నమెంట్ నుండి, అంటే కేంద్రం నుండి కూడా మనకు ఎక్కువ నిధులు తెచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి అమ్మాయిని మనం గెలిపించుకుంటే, చదువుకున్న విద్యావంతురాలు కాబట్టి వాడిని గెలిపించుకుంటే ఇంకా మనకు చాలా అన్ని విధాల సాయం ఉంటుందని నేను మీ అందరికి మనవి చేస్తున్నా. నన్ను ఎట్లా గెలిపించిండ్రో అందరు గెలిపించాలని కోరుకుంటున్నాను.
Audio Jungle.